ధర్మ విజ్ఞాన వైరాగ్య పరమైశ్వర్యశాలినః ఆనందతీర్థ భగవత్పాదాను వందే నిరంతరం. వ్యాసాయ భవనాశాయ శ్రీశాయ గుణరాశయే శుద్ధ్యాయ శుద్ధవిద్యాయ మధ్వాయ చ నమో నమః. జయత్యజో అఖండ గురోర్మండలః సదోదితో జ్ఞానమరీచిమాలి స్వభక్తహార్దోచ్చతమో నిహంత వ్యాసావతారో హరిరాత్మభాస్కరః. వ్యాసావతారో హరిరాత్మభాస్కరః. జననరహితుడు, పరిపూర్ణములైన అనంతములైన కళ్యాణ గుణస్వరూపుడు, సదా అభ్యుదయశాలి, జ్ఞానకిరణముల సమూహముతో ప్రకాశించువాడు, తన భక్తుల హృదయములలోని చీకటిని అర్థాత్ అజ్ఞానమును నాశనము చేయువాడు, స్వయం ప్రకాశము గల వ్యాసావతారుడైన శ్రీహరి జయశీలుడు, సర్వోత్కృష్టుడు. ఈ శ్లోకమున వ్యాస భగవానులను విలక్షణ గుణ పూర్ణుడైన భాస్కరుడని నిరూపించుచున్నారు. ఇక్కడ ఉపమానము కంటే ఉపమేయము విలక్షణమైనది. యదాదిత్యగతం తేజో జగద్భాసతే అఖిలం యచ్చంద్రమపి యచ్చాగ్నౌ తత్తేజో విద్ధి మామకం అని. సూర్యుని తేజస్సు, చంద్రుని తేజస్సు, అగ్ని యొక్క తేజస్సు వాని సొంతములైనవి కావు. అవన్నీయు భగవంతుని వలన వానికి కలిగినవి. కానీ ఇక్కడ వ్యాస భగవానుల తేజస్సు సొంతమైనది. సూర్యుని కిరణములు ప్రాకృత కిరణములు, వ్యాస భగవానుల కిరణములు జ్ఞాన కిరణములు. జ్ఞానమునకు నాశనము లేదు. సూర్యుని తేజస్సు అన్ని చోట్ల ప్రకాశించునది కాదు. కానీ వ్యాస భగవానుల జ్ఞాన తేజస్సు భక్తుల హృదయములలోను ప్రకాశించు అజ్ఞానమనే చీకటిని తొలగించగలదు. సూర్యుని కిరణములు కేవలము చీకటిని మాత్రము పోగొట్టునవి. కానీ వ్యాస భగవానుల జ్ఞాన కిరణములు అజ్ఞానమనే చీకటిని సహితము పోగొట్టునవి. చీకటి అజ్ఞానమునకు సంకేతము, వెలుగు జ్ఞానమునకు సంకేతము. వ్యాస భగవానులు జ్ఞాన ప్రసారమునకు అవతరించిన వారు. వేద విభాగము చేయుట చేత, 18 పురాణములను, 18 ఉపపురాణములను రచించుట చేత, మహాభారత మూల రామాయణములను రచించుట చేత, బ్రహ్మసూత్రములను రచించుట చేత వ్యాస భగవానులు ఆస్తికులలోనున్న అజ్ఞానాంధకారమును, క్షమించండి, ఆస్తికులలోనున్న అజ్ఞానాంధకారమును నాశనము చేసిన విలక్షణ విజ్ఞాన భాస్కరులు. ద్వాపర యుగము తుది భాగములో అవతరించిన వ్యాస భగవానులు గౌతముల శాపము వలనను, సమీపించుచున్న కలికాల ప్రభావము వలనను జ్ఞాన తిరోధానమైనప్పుడు మరల జ్ఞాన ప్రసారము చేసిరి. మొదటి అధ్యాయములో మొదలుపెట్టిన సృష్టి ప్రకరణమును ఈ అధ్యాయములో మరికొంత వివరించి భారతాంతర్గత రామకథను పీఠిక వేసి గ్రంథమును ముందుకు నడిపించుచు ఆచార్యుల వారు మూలరామాయణ మహాభారత కర్తలు తమకు సాక్షాత్ గురువులు అయిన వ్యాసభగవానుల స్తోత్రము కావించుచున్నారు. ఇచట ఆత్మభాస్కర శబ్దము అపరార్థగర్భితము. భారత రామాయణాది గ్రంథములయందు ప్రతిపాద్యుడైన శ్రీహరి తానే అగుటచేత తన్ను తానే ఆ గ్రంథముల మూలమున ప్రకటించుకొనునట్టి ఆత్మభాస్కరులు వ్యాసభగవానులు. ఆత్మ తనను భాస్కర వెలుగులోనికి తెచ్చువాడు. భగవంతుని జ్ఞానము కలుగవలెనన్నచో భగవంతుని అనుగ్రహము వలననే సాధ్యము. అజః అన్న శబ్దము వ్యాసభగవానులు ఇతరులు భావించునట్లు కశ్చన ఋషి, అతడు ఒక ఋషి అనే భావనను ఖండించుచున్నది. అతడు సత్యవతి పరాశరుల తనయుడై పుట్టెనన్నది భ్రాంతి. ఆచార్యుల వారు వ్యాసభగవానులు ప్రాదుర్భావము మహాభారత తాత్పర్య నిర్ణయమున 10వ అధ్యాయములో యథాస్తంభే నృసింహాకృతి రావిరాసీత్, యథాస్తంభే నృసింహాకృత రావిరాసీత్, ఏ విధంగా స్తంభము నుండి నరసింహాకారము ఆవిర్భవించినదో అట్లే వ్యాసులు వారును ఆవిర్భవించిరని చెప్పుటకు సూచించుచున్నది. అంతేకాదు, సూర్యుడు కశ్యపాత్మజుడు, వ్యాసులవారు తమంతట తాము ప్రాదుర్భవించిన వారు. స్వభక్త హార్దోచ్చ తమోహంత, హృదయగత తమస్సనగా అజ్ఞానము. మహాభారతమున వ్యాస భగవానులు అనేక సందర్భములయందు ఆస్తికులకు ప్రత్యక్షమై వారి అజ్ఞానమును తొలగించిన సన్నివేశములున్నవి. పాండవులు, ద్రుపదుడు మొదలైన వారికి తత్వవిద్యను తెలుపుటయే కాక తిర్యగ్యోనియైన ఒక పురుగునకు కూడా అజ్ఞాన సంభవమైన కృమి జన్మను పోగొట్టి స్వరూపగతమైన బ్రాహ్మణ జన్మనిచ్చి మోక్షమునిచ్చిరి. అంతేకాక జైమిన్యాది ఋషులకు వేదబోధ చేయుట, శుక వైశంపాయనాదులకు పురాణ ఇతిహాసములను ఉపదేశించుట మొదలైనవన్నీయు భారతమున చెప్పబడినవి. మహాభారతమున వ్యాస భగవానులు ప్రతిపాద్య ప్రతిపాదక మహానాయకులుగా విరాజిల్లుచున్నారు. ఈ విషయములన్నీయు ఈ శ్లోకమున సూచించబడినవి.